హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. మహాదేవుడు నందీశ్వరుని పంపించి జైగీషవ్యుడిని పిలిపించుకుని ఆయనకు వరాల జల్లు కురిపించిన తర్వాత కాశీక్షేత్రంలో ఉన్నటువంటి, అంటే అసియు వరుణయు కూడిన ఎంత నుండి సంగమేశ్వర తీర్థంబునందుదాక గగన గంగా తటంబున కదలకుండు తీర్థవాసులమమృత ధీతి కిరీటి పదియు నెనుబది వేలును పంచశతియు ఏ బదియును ఐదు సంఖ్యల ఇండ్లవార ఆశ్రితులు కాశికాపురి కస్మదీయులీక పల్లేరు తుడిచి పాటెక్కినారు అంటారు. అసీ గంగా సంగమం నుంచి వరణా గంగా సంగమం వరకు అనేక ప్రాంతముల యందు ఉన్నటువంటి పద్దెనిమిది వేల ఐదు వందల యాభై మంది బ్రాహ్మణులు వచ్చారట. ఎలా ఎక్కడెక్కడ నుంచి వచ్చారో చూడండి. వాళ్ళు కందమూలాదుల కొరకు తమ యొక్క తమ దగ్గర దండం దండం కమండలం అని ఉంటాయి కదా తపస్సు చేసుకునేటప్పుడు, ఆ దండంతో భూమిని తవ్వినందువల్ల దండఖాతము అనేటటువంటి ఒక పుష్కరిణి ఏర్పడింది. ఆ తీర్థం చుట్టూ కూడా అనేకమైనటువంటి లింగాలని, శివలింగాలు స్థాపించి శివారాధన చేస్తూ కందమూలాలు భక్షిస్తూ తపస్సు చేశారు శివుడు రాక గురించి.
వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే దేవదేవుడు తిరిగి మళ్ళీ కాశీక్షేత్రానికి చేరుకున్నాడు అనేటువంటి వార్త విన్నారు, చాలా ఆనందించారు. అలా దండఖాతము, మందాకిని, హంసతీర్థము, దుర్వాస తీర్థము, మత్స్యోదరీ తీర్థము, పృథుతీర్థము, కపాలమోచనము, రుణమోచనము, వైతరణి, మేనకాకుండము, ఊర్వశీకుండము, ఐరావతకుండము, గంధర్వకుండము, అప్సరాకుండము, వృషభధ్వజ తీర్థము, యక్షిణీకుండము, లక్ష్మీకుండము, పిశాచ మోచన తీర్థము, పితృకుండము, ధ్రువతీర్థము, మానస సరోవరము, వాసుకీహ్రదము, సీతాకుండము, గౌతమకుండము, దుర్గాకుండము, ఈ ప్రాంతాలన్నింటి నుంచి కూడా పద్దెనిమిది వేల ఐదు వందల యాభై మంది బ్రాహ్మణులు వచ్చారు. వాళ్ళంతా కూడా ఎలా ఉన్నారు? విభూతిధారిణ నిత్యం నిత్యం రుద్రాక్షధారణ, విభూతిధారణ నిత్యం నిత్యం రుద్రాక్షధారిణ, లింగపూజారతా నిత్యం శతరుద్రే చాపినః. విభూతిధారణ నిత్యం, వాళ్ళు ఎప్పుడూ నిరంతరము విభూతి ధరించి ఉంటారు. నిత్యం రుద్రాక్షధారిణ, మెడలో రుద్రాక్షమాలలున్నాయి, ప్రతిరోజు శివలింగ పూజ చేస్తారు. వాళ్ళంతా కూడా కాశీక్షేత్రానికి విశ్వనాథుడు వచ్చాడు అనేటటువంటి మాట విని వినగానే వాళ్ళంతా పరుగు పరుగున వచ్చేశారు. వచ్చినటువంటి ఆ బ్రాహ్మణులని మనం ఒక్కసారి అడుగుదాం, బ్రాహ్మణులారా, కాశీక్షేత్రంలో మీరంతా విశ్వనాథుడు లేకుండా ఎలా ఉన్నారు? విశ్వనాథుడు లేకుండా ఉండలేక జైగీషవ్యుడి యొక్క శరీరం అస్థిపంజరం అయ్యేలాగా తపస్సు చేసినట్లుగానే గృహస్థులమైనటువంటి పురోహితులమైనటువంటి మేమంతా కూడా కాశీక్షేత్రంలో వేరు వేరు తీర్థములలో ఆయన రాక కోసం మేమంతా కూడా అనుష్ఠానాలు చేశాము అంటారు ఆ వచ్చినటువంటి బ్రాహ్మణులు. ఇంకా వచ్చినటువంటి బ్రాహ్మణులు అంటారు, ఈ అనంత బ్రహ్మాండాలలో కాశీ లాంటి క్షేత్రం లేదుగాక లేదు. గర్భరక్షామణిర్మంత్ర, కాశీ అనేటటువంటి రెండు అక్షరాలు గర్భరక్ష మణిర్మంత్ర, అది ఆ రెండక్షరాల మంత్రం. కాశీ అనేటటువంటి రెండు అక్షరాలు, ఆ రెండు అక్షరాలే మహామంత్రం. ఆ రెండు అక్షరాలు గర్భావాసం లేకుండా చేసేటటువంటి మంత్రరాజము అని చెప్తారు. గర్భావాసం అంటే మళ్ళీ తిరిగి అమ్మ కడుపులో పుట్టవలసినటువంటి అవసరం ఉండదు. అంటే మళ్ళీ ఇంకా జన్మ అన్నది లేకుండా చేస్తుంది కాశీ అనేటటువంటి రెండు అక్షరాల మంత్రం. ఇక్కడ పుట్టి పెరిగినటువంటి మేము కాశీతో అనుబంధం పెంచుకున్నాము, కానీ కాశీకి రాలేకపోయినటువంటి వాళ్ళకి కూడా ఒక అద్భుతమైనటువంటి మహామంత్రం ఉంది. ఏమిటయ్యా మహామంత్రం అంటే, కాశీ కాశీతి కాశీతి జపతో యస్య సంస్థితి అన్యత్రాపి సతస్తస్య పురోముక్తి ప్రకాశితే. ఎవరి కంఠంలో అయితే కాశీ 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 అని ఎల్లప్పుడూ జపిస్తూ ఉంటాడో వాడు ఎక్కడ ఉన్నా సరే వాడికి ముక్తి లభిస్తుంది. అసలు కాశీ అని నువ్వు నీ నోటితో అనవే అనలేవేమో ఒకవేళ, అలాంటప్పుడు, ఎందుకంటే కొంతమంది ఆ నోటితో చెప్పేటటువంటి అదృష్టం కూడా లేని వాళ్ళు ఉంటారు కదండి. అందుకని కాశీ అని నువ్వు నీ నోటితో అనలేవేమో ఒకవేళ, అలాంటప్పుడు కాశీ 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 అని ఎవరైనా అంటున్నప్పుడు నీ చెవులతో వినవయ్యా, నీకు ముక్తి లభిస్తుంది. అది కూడా నీకు సాధ్యం కాదు. అయితే ఎవరైనా కాశీకి వెళ్ళినప్పుడు కాశీ నుంచి కొంచెం ధూళి తెమ్మని చెప్పండి, అది నీ తల మీద కానీ పడిందా, ఒకవేళ గాలికి ఎగిరి వచ్చి పడినా సరే వాడు చంద్రశేఖరుడు అయిపోతాడు. ఎవరు ఇంతటి సులభమైనటువంటి మార్గం చెప్తా చెప్తారు చెప్పండి? వ్యాస భగవానుడు ఎంత ఆలోచించాడో. మాట్లాడలేని వాళ్ళు ఉంటారు, వినలేని వాళ్ళు ఉంటారు, కాశీకి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ మరి ఎలాగా మోక్షం సిద్ధిస్తుంది అని ఎంత ఆలోచించాడు వ్యాసుడు. ఎంత సులభమైనటువంటి మార్గాన్ని ఉపదేశం చేస్తున్నాడు నిజంగా. వచ్చినటువంటి పురోహితులు అంటారు, హే మహాదేవా, ఈ కాశీక్షేత్రంలో మూడు ప్రధానమైనవిగా మేము గుర్తించాం. అవి ఏమిటో తెలుసా? క్షేమమూర్తివ్యం కాశీ క్షేమమూర్తి భవాన్ భవ క్షేమమూర్తి త్రిప త్రిపథగ నాణ్యక్షేమత్రయం క్వచిత్ అంటారు. ఈ అనంత బ్రహ్మాండాలలో క్షేమాన్ని ఇచ్చేది ఇంకొకటి లేదుగాక లేదు. కాశీ క్షేమమూర్తి, శంకరుడు క్షేమమూర్తి, మందాకిని, భాగీరథి, భోగవతి అనేటటువంటి మూడు పేర్లతో దేవలోకంలో మందాకినిగా, మానవలోకంలో భాగీరథిగా, పాతాళలోకంలో భోగవతిగా ప్రవహిస్తున్న ప్రవహిస్తున్నది కాబట్టి దానికి త్రిపథగా అనేటటువంటి పేరు వచ్చింది. ఆ పేరున్నటువంటి గంగానది క్షేమమూర్తి. క్షేమమూర్తివ్యం కాశీ క్షేమమూర్తి భవాన్ భవ క్షేమమూర్తి త్రిపథగా. ఈ మూడు కూడా మేము ప్రధానమైనటువంటి వాటి కింద గుర్తించాం అని వచ్చినటువంటి బ్రాహ్మణులు కాశీక్షేత్రం యొక్క మహిమ ఎవరి దగ్గర వర్ణించారు? సాక్షాత్తు పరమశివుడి దగ్గర వర్ణించారు.
కాశీక్షేత్ర మహిమ ఎలా ఉంటుంది అంటే, కాశీక్షేత్రం మీద అభిమానం పెంచుకున్నటువంటి ఈ ఒక ప్రముఖుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన షెహనాయి వాయిస్తారు, ప్రపంచ ప్రసిద్ధిగాంచాడు. ఆయన పేరు పండిట్ బిస్మిల్లా ఖాన్. ఎంత పెద్ద పండితుడైనా విదేశీయులు వచ్చి మా దేశానికి వచ్చి నువ్వు కచేరీ చెయ్యాలయ్యా అని అడిగారట. అడిగితే ఈయనన్నాడు, నువ్వు నా కాశీని నీ దేశానికి తీసుకురాగలవా? అప్పుడు అలా అయితే నేను నీ దేశంలో కచేరీ చేస్తానన్నట్ట. ఒక తురుష్కుడయ్యుండి కాశీ మీద అంత అభిమానం పెంచుకున్నాడు ఆయన. నా గంగను నీ దేశానికి తీసుకురాగలవా, నా కాశీని నీ దేశానికి తీసుకురాగలవా అని అడిగేట. అంతటి మహత్యం ఉన్నదండి కాశీలో. వేరే అన్య మతస్థులు కూడా కాశీని అంతగా ఆ రోజుల్లో దా మహత్యాన్ని పొగిడేవారు అనేటటువంటి ఈ ప్రస్తావన దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలరా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునే వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.